ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అప్పుడు ఏం చేయబడతాం? రక్షించబడతాం. అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు చూడండి, ముప్పై ఐదు. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చి ఏం ప్రకటించాడు? సువార్త ఎలా ప్రకటించాలట? లేఖనమును అనుసరించి. వారు త్రోవను వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటకి వచ్చినప్పుడు ఆ నపుంసకుడు అన్నాడు ఫిలిప్పుతోటి, ఇదిగో నీళ్లు, నాకేమివ్వాలి, ఏం ఆటంకం అని రథాన్ని నిలపమని అడిగాడు. ఆజ్ఞాపించెను అనే మాట ఉందా మీ బైబిల్లో? అక్కడ ఒకటి అంకె వేసాడండి. కొన్ని ప్రాచీన ప్రతులలో ఫిలిప్పు నీవు పూర్ణ హృదయముతో ఏం చేసిన ఎడల, విశ్వసించిన ఎడల ఏం పొందొచ్చు? బాప్తిస్మం ఎవరికి? విశ్వాసముంచిన వారికి. ఇంకా ఎన్నో బైబిల్లో ఈ ఉదాహరణలు. రక్షణ పొందేది ఎవరు అంటే విశ్వాసముంచుట. ఏమని? యేసుక్రీస్తు శరీరధారిగా నా కొరకై పంపబడ్డాడు, నా కొరకు సిలువలో ప్రాణాన్ని పెట్టి తిరిగి లేచాడు, మరలా రాబోతున్నాడు అని ఏం చేయాలి? మనము విశ్వసించాలి, అంతే. ప్రభు ఏం కోరుతున్నాడు? ఈ గ్రామాన్ని ఆయన ఏం అడుగుతున్నాడు? నీ కుటుంబాన్ని ఏం అడుగుతున్నాడు? నిన్నేమడుగుతున్నాడు? ఏమండి, దేవుడు మాట్లాడితే ఏం మాట్లాడతాడట? మనుషులందరూ ఏం పొందాలట? రక్షణ. దేవుడు ఇదే అడుగుతున్నాడు. ఒక కోతి, ఒక పక్షి, ఓకే, ఒక కోతి ఒక పక్షి అడవిలో ఉన్నాయంట. అడవి తగులుబడిపోతా ఉందంట. కోతి కంగారు పడతా ఉంది, కోతి కంగారు పడతా ఉంది. అయ్యో నువ్వు ఏమాత్రం కంగారు లేదండి, అటు నుంచి అగ్ని ఇటు నుంచి అగ్ని వచ్చేస్తుంది, మనం జాగ్రత్త పడాలి కదా అంటే ఆ పక్షి చెప్పిందంట, నేను కంగారు పడక్కర్లేదు, ఎందుకంటే నాకు ఎన్ని జన్మలు? రెండు. మొదటి జన్మ ఏంటంటే గుడ్డు పెట్టినప్పుడు ఫస్ట్ బర్త్ దానికి. తర్వాత తల్లి పక్షి దాని మీద పొదిగి ఇప్పుడు ఏం చేసింది? బయటకు వచ్చింది. దాన్ని ఇది దేంతో పోల్చుకుంటుంది? రెండవ. ఏంటి రెండవ జన్మ అంటే ఎంత అగ్ని వచ్చినా కానీ ఇద్దరిలో ఒకళ్ళు తప్పించుకోగలరు. కోతి ఏం చేయలేదు, తప్పించుకోలేదు. ఎంత ఎగిరినా అక్కడే ఉండాలా. కానీ పక్షి ఆకాశంలోకి ఏమవ్వచ్చు? నా కుమారుడా, భయంకరమైన తీర్పు రాబోతుంది. ఆ రోజున తప్పించుకోవడానికి నీకు రెక్కలు కావాలి, రెండవ జన్మ కావాలి. ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. రోమా ఎనిమిది ఒకటిలో చెప్పాడు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియో లేదు. రెండవ జన్మ కలిగి ఉన్నారా? మీటింగ్లో అమ్మా ఒక జన్మేనా? తల్లిదండ్రులు మనకి జన్మనిచ్చారు, వారికి మనం రుణస్థులం. రెండవ జన్మ అనుభవం కలిగి ఉన్నారా? ఏంటండి అది? నికోదేమో పెద్ద ఆయన ఇదే అడిగాడు. రెండవ జన్మ అంటే ఏంటి? ముసలోణ్ణి నేను తల్లి గర్భంలోకి మళ్ళా ప్రవేశించి నేను మళ్ళా పుడతానా అంటే ప్రభు చెప్పాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ పరిశుద్ధాత్ముడు వాక్యం చెప్తుంటుండగా నీ మనస్సు యేసు ప్రభుకి, నీవు పాపివి అని చెప్పబడుతుంటుండగా తిరుగుబాటు చేయొద్దు. యేసు ప్రభుకి నీ హృదయాన్ని ఇక్కడే ఇప్పుడే నీకు రెండవ జన్మ దొరుకుతుంది. కాబట్టి ఆపత్కాలములో నీవు ఎగిరిపోగలవు. రాబోతుంది అగ్నిగుండం. ఆ రోజున ప్రజలు పారిపోతారు, పరిగెత్తుతారు. నీకు రెండవ జన్మ అవసరం. తిమోతి నా కుమారుడవు. రక్షణ మాత్రమే కాదు, రక్షించబడిన మనం రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో చూస్తాం. రక్షించబడడంతో అయిపోలేదు, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం.